వాస్తవంగా పీడిఎస్ బియ్యం కొనేవాళ్ళు అమ్మేవాళ్ళు ఒకరు ఉంటారు. అక్కడే ప్రభుత్వం కట్టడి చేయాలి. సరే, ఆ బియ్యాన్ని పోర్టుకు వస్తున్నాయి, వచ్చినప్పుడే చేయొచ్చు. గొడవంలో బియ్యం ఉంటాయి, దాన్ని చెక్ చేయండి. లేకపోతే మీరు పెట్టే చెక్ పోస్ట్ అక్కడ చెక్ చేయండి. అంతే తప్ప ఈరోజు పవన్ కళ్యాణ్ గారు దీన్ని చేసే హంగామా అంతా కూడా సినిమా కాదు. మీరు యాంకరేజ్ పోర్టుని దెబ్బతీయడం కాదు. విద్రోహులు వచ్చేస్తారు, స్మగ్లర్లు వచ్చేస్తున్నారు. ఎవరు వచ్చేస్తారు? సముద్రంలో మనం అడ్డగోడు కడతామా ఏంటి? మరి కోస్ట్ గార్డులు ఏం చేస్తున్నారు? నేవీ ఏం చేస్తుంది? ఇలాంటి చౌకబారు రాజకీయ మాటలు మాట్లాడకూడదు. ఇది కరెక్ట్ కాదనేది మేము చెప్తున్నాం. ఎందుకు చెప్తున్నామంటే నీకు దీని అనుమానాలు ఉన్నాయి కదా, ఈ పోర్టు లావాదేవీలు అనుమానాలు ఉన్నాయి. ఒక వ్యక్తి దొంగ తీసుకెళ్ళిపోతున్నాడు, ఆ బియ్యం దొంగ అరెస్ట్ చేయండి, లేదో పని చేయండి. కేంద్రంలో మీరే ఉన్నారు, రాష్ట్రంలో మీరే ఉన్నారు, సిబిఐ విచారణ చేయించండి. మొత్తం తదం మీద సిబిఐ విచారణ చేసి దోషుల్ని కఠినంగా శిక్షించండి. కానీ రాజకీయాలు చేయకండి దీని మీద. ఎందుకు మేము కోరుతున్నామంటే దీ దీనివల్ల ఉదాహరణ మీరు పోర్టు బయట పెట్టుంటే బాగుండు. ఈ చెక్ పోస్ట్ పెట్టడం వల్ల ఒక రోజు పని మూడు రోజులు చేయవస్తుంది. దీనివల్ల కార్మికులందరూ కూడా చాలా ఆర్థికంగా మానసికంగా ఇబ్బంది పడిపోతున్నారు. వీటి మీద ఒకసారి మీటింగ్ వేయండి, జిల్లా కలెక్టర్ గారు మీరు పైకి రాయండి, సిబిఐ విచారణ చేయండి, దోషుని శిక్షించండి. అంతే తప్ప రాజకీయ వ్యక్తిగత స్వలాభ అవసరాల కోసం kakinada పోర్టును నిందించకండి. ఇది ఎంతో కష్టపడి అన్ని రాజకీయ ముందు మన రాజకీయ సంబంధం లేని పోర్టు ఇది. బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి కూడా పంతొమ్మిది వందల తొంభై ఐదులోనే ఇది ఈ బియ్యం వచ్చింది. ఈరోజు ఏమవుతుంది, ఇక్కడ రాకుండా ఇప్పుడు ఈ బియ్యమే ఇక్కడ రాకుండా విశాఖపట్నం గంగవరం పోర్టుకి వెళ్ళిపోతున్నాయి. లేదంటే గుజరాత్లో ఉన్న వేరే కార్గో ఏది ఉందో ఆ ప్రాంతానికి వెళ్ళిపోతున్నాయి. అంటే మీ ఉద్దేశం ఏంటి? మొత్తం ఈ ఒక వ్యక్తి వల్ల యాంకరేజ్ పోర్టు మూసేస్తారా? ఒక వ్యక్తి వల్ల kakinada port డ్యామేజ్ చేస్తారా? స్మగ్లింగ్ ఇక్కడే ఉందా? ఇంకెక్కడ స్మగ్లింగ్ గాంజా ఎక్కడా లేదా? పదే పదే kakinada అంటే మీకు అంత ఇలా కనిపించామా? దయగుంచి మీరు చేస్తున్న అభియోగాల మీద సిబిఐ విచారణ చేయండి, వారిని అరెస్ట్ చేయండి, దాన్ని మేము స్వాగతిస్తాము. అంతే తప్ప kakinada యాంకరేజ్ పోర్టు ఉన్న గౌరవాన్ని దెబ్బతీయకూడదని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము తెలియజేస్తున్నాం. తాటిపాక మధు, సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, కె బోడకొండ సిపిఐ జిల్లా కార్యదర్శి.